మీకోసం మంచి మాటలు మిత్రమా. ప్రతి తల్లిదండ్రి గుర్తుంచుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, పిల్లల్ని ప్రతి తల్లిదండ్రి కూడా అమితమైన ప్రేమతో, అత్యంత నమ్మకంతో తమ పిల్లలు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అందరికంటే నెంబర్ వన్ స్థానంలో తమ పిల్లలే ఉండాలని ఆశపడతారు. దీన్ని ఎవ్వరూ కాదనలేరు. కానీ వాళ్ళు ఎదిగాక మనం అనుకున్న స్థాయికి వాళ్ళు ఎదగలేకపోయినప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ అమ్మా నాన్నకు ఇంత సంపాదించి ఇస్తున్నారు, అంత సంపాదించిస్తున్నారు అని మీ పిల్లల్ని మీరు ఎప్పుడూ నిందించకండి. ఎందుకంటే ఆ పిల్లలు బాధపడడం తప్ప మనకు ఒదిగేదేమీ ఉండదు. మనం అదృష్టవంతులం అయితే మన పిల్లలు కూడా వాళ్ళకలాగే సంపాదించేవారు. మనమే దురదృష్టవంతులం అనుకోండి, సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే పిల్లలు తెలుసుకోవలసిన నీతి ఏమిటి అంటే, ప్రతి తల్లిదండ్రి కూడా వాళ్ళ స్థాయికి మించే పిల్లలను పెంచుతారు. తమ ప్రాణాలు అడ్డుపెట్టైనా పిల్లల్ని కాపాడుతూ ఉంటారు. పిల్లల మీద పెట్టుకున్న నమ్మకం, ప్రేమ కొద్దీ ఒక మాట అన్నారని మీరు బాధ పెట్టుకోకండి. మీ తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేస్తే ఈ రోజున మీరు ఇలా ఉన్నారన్నది మాత్రం గుర్తుంచుకోండి. కొంతమంది పిల్లలైతే తల్లిదండ్రులను నిందిస్తూ ఉంటారు, వాళ్ళ అమ్మా నాన్న అంత సంపాదించి ఇచ్చారు, ఇంత సంపాదించి ఇచ్చారు అని. అది చాలా తప్పు. ప్రతి వాళ్ళు సంపాదించాలనే అనుకుంటారు. మీ అదృష్టాన్ని బట్టి వాళ్ళు సంపాదించడమా సంపాదించలేకపోవడమా అన్నది ఆధారపడి ఉంటుంది. వాళ్ళు సంపాదించి ఉంటే తినేవాళ్ళు మీరే కనుక మీరే దురదృష్టవంతులని సరిపెట్టుకోండి, సంతోషంగా జీవించగలుగుతారు. ఈ కలియుగంలో ప్రతి మనిషి కూడా ఎదుటివాడి తప్పులను ఎంచడం తప్ప తన తప్పును తను తెలుసుకోవడం లేదు. అందుకే సంతోషంగా ప్రశాంతంగా జీవించలేకపోతున్నాడు. ఎదుటివారి తప్పులను ఏలెత్తి చూపడం మానేసి మనలో ఉన్న తప్పులను దిద్దుకుంటే మన జీవితాలు ఎంతో సంతోషమయంగా స్వర్గధామంగా ఉంటాయి. ప్రతి మనిషి కూడా బాగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే, మీకు కోపం వచ్చినప్పుడు ఐదు నిమిషాలు ఒంటరిగా మౌనంగా ఉండండి. ఎదుటివారి మనసును ముక్కలు చేసే పాపం మూటగట్టుకోకుండా మీరు ప్రశాంతంగా ఉంటారు, వాళ్ళను ప్రశాంతంగా ఉంచినట్లవుతుంది. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. మనల్ని అర్థం చేసుకునే వారితో మనం ఎక్కువగా వాదించవలసిన అవసరమే లేదు. మనల్ని నిజంగా కావాలి అనుకునే వాళ్ళ దగ్గర ఎవరేం చెప్పినా భయపడవలసిన అవసరమే లేదు. అలాగే నిన్ను ఇష్టపడిన వాళ్లకు నువ్వు ఎప్పుడూ కూడా సంజాయిషీ చెప్పవలసిన అవసరం లేదు.
నీకు వాళ్ళంటే ఎంత ప్రేమో పదే పదే చెప్పనవసరం లేదు. అలాగే నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ వెంటపడి నీ సమయాన్ని వృధా చేసుకోవలసిన అవసరం లేదు. నువ్వంటే పడని వారికి నువ్వేంటో నిరూపించుకునే ప్రయత్నం కూడా చెయ్యవలసిన అవసరం లేదు. ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరు మనుషుల కలయిక కాదు, రెండు మనసుల యొక్క కలయిక. ఈ క్షణం మాత్రమే మనది, మరో క్షణం ఏం జరుగుతుందో మనకే తెలియదు. మరి ఎందుకు గొప్పగా మొదలైన ఈ రోజుని మరి పట్టించుకోవడం కూడా లేదు. ఈ క్షణం నీ చేతుల్లో ఉంది, ఇది మాత్రమే నీ సొంతం. ఈ క్షణాలను వదలకు, ఎందుకంటే రాబోయే కాలం ఏం తీసుకుని వస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే నీ సంతోషాలను, నీ అనుభవాలను మూట కట్టుకుని రేపటి కోసం ఎదురుచూడు. అంతేకాని ఎక్కువ ఆశలు పెట్టుకోకు. నీకు నువ్వు అనుకున్నవన్నీ నిజమైపోతే నీ జీవితం నీకే లోకువైపోతుంది. అందుకే భగవంతుడు రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగా నీకు పరిచయం చేస్తాడు. దానికోసం వేచి చూడు. ప్రస్తుతంలోనే వందేళ్ల ఆనందాన్ని వెతుక్కో. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో భయాలుంటాయి. సంపాదించాలి, ఎవరికీ ఏ లోటు రాకుండా చూసుకోవాలి. మరి ఇన్ని ఆలోచనలను మోస్తున్న నువ్వు మరి ఎందుకని నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకుంటున్నావు? నువ్వు కోరుకున్న ప్రతిదీ నువ్వు సాధించలేకపోవచ్చు, కానీ నువ్వు సాధించినవన్నీ కూడా గొప్ప గొప్ప విజయాలే. ఈ దినదిన యుద్ధంలో ఒక మధ్యతరగతి కుటుంబాన్ని లాక్కు వస్తున్న వీరుడువు నువ్వు. అలాంటి నిన్ను దాటేదెవడు? నీతో పోటీ పడేదెవడు? నువ్వు ఒక అడుగు వెనక్కి వేస్తే అది నీ పరిస్థితి వల్ల కావచ్చు. నువ్వు పోటీకి దూరంగా ఉన్నావు అంటే అది నీకుండే గజిబిజి జీవితం వల్ల కావచ్చు. అంతేకాని నువ్వెందులోనూ తీసిపోలేదు. అలాగే నువ్వెందుల్లోనూ తక్కువ కాదు. ఎందుకంటే నువ్వొక మధ్యతరగతి మేలిం బంగారానివి. మరి వివాహం ప్రేమ యొక్క గమ్యం కాదు అన్న ప్రశ్న వచ్చినప్పుడు దానికి సమాధానం అంకితం. వందకు వంద శాతం నిస్వార్థమైన అంకిత భావం. తన పిల్లల కోసం ఒక తల్లికి తన మనసులో ఎటువంటి అంకిత భావం అయితే ఉంటుందో సరిగ్గా అదే అంకిత భావం. ఎందుకంటే ఈ ప్రేమ అనేది ప్రేమ అనేది పొందడం కాదు, ప్రేమ అనేది ఇవ్వడం. గుర్తుంచుకోండి, తనలోని తనకి, తన అస్తిత్వానికి, తన ఆత్మకి పూర్తిగా అంకితం ఇవ్వడం. ఇద్దరు మనుషులు కలిస్తే ఒకటే మనసు.
అదే వివాహ బంధానికి ఉన్న అర్థం. ఈ ప్రేమ అనేది భౌతికంగానూ శారీరకంగానూ కాదు. ఈ ప్రేమ తన ఆత్మకు తానే లొంగిపోవడం. ఈ వివాహం అనేది కేవలం సంబంధం మాత్రమే, దానిలో ఏ తప్పు కూడా లేనే లేదు. వివాహం అనేది ప్రేమ ఒక్క పరిమితి మాత్రం కాదు. ఈ ప్రేమ ఎంతో అద్భుతమైనది, అలాగే అనంతమైనది. ఈ ప్రేమ అనేది పాపంగా ఎప్పుడు మారుతుంది అంటే, ప్రేమకు ప్రతిఫలంగా మనం ఏదైనా ఆశిస్తామో, అలాగే బదులుగా ఏదైనా కోరుకుంటామో అప్పుడే ఈ ప్రేమ అనేది పాపంగా మారుతుంది. ఈ మంచి మాటల్లో లీనమవ్వండి, అలాగే అర్థం చేసుకోండి, అలాగే అర్థం చేసుకున్న వాటిని జీర్ణం చేసుకోండి. మీ జీవితంలో కొత్త మార్పుని చేర్చుకోండి, పాత గాయాలను మాన్పుకోండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.